అధికారులు తప్పిదం చేశారు, ఊరందరినీ గందరగోళంలో పడేశారు. ఒకే ఊళ్ళో సర్పంచ్గా గెలిచినట్టు ఇద్దరికి ధృవీకరణ పత్రాలు ఇవ్వడంతో ఇప్పుడు ఎవరు ప్రమాణం చేయాలి అనే పంచాయతీ మొదలైంది. చివరికి వాళ్లే తప్పు దిద్దుకున్నారు. మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలం దామరవంచ గ్రామ సర్పంచ్ ఎవరు, నువ్వా నేనా అంటూ ఇద్దరు మహిళలు అధికారులను నిలదీశారు. ఇవాళ ఇద్దరు ప్రమాణ స్వీకారానికి సిద్ధమవడంతో ఊళ్ళో అయోమయం నెలకొంది. గ్రామంలో మొన్న జరిగిన సర్పంచ్ ఎన్నికల్లో మొదట నూనావత్ స్వాతి మూడు ఓట్లతో గెలిచినట్టు అధికారులు ప్రకటించారు. విజయం సాధించినట్టు ఆమెకి ఎన్నికల ధృవీకరణ పత్రం కూడా ఇచ్చేశారు. అయితే రీకౌంటింగ్ తర్వాత సీన్ మారిపోయింది. ఒక్క ఓటుతో సుజాత అనే మహిళ గెలిచినట్టుగా ఆ తర్వాత ఎన్నికల సిబ్బంది ప్రకటించారు. రీకౌంటింగ్ తర్వాత ఆమె గెలిచినట్టు ధృవీకరణ పత్రం ఇచ్చారు. ఇప్పుడు ఇద్దరి దగ్గర ధృవీకరణ పత్రాలు ఉండడంతో సర్పంచ్ తానంటే తాను అంటూ ఇద్దరు పోట్లాడుకునే పరిస్థితి వచ్చింది. అయితే చివరికి రెండోసారి కౌంటింగ్లో గెలిచిన సుజాత ప్రమాణ స్వీకారం చేయాలి అని అధికారులు ప్రకటించారు. దీనిపై స్వాతి వర్గం నుంచి అభ్యంతరం వ్యక్తమైనప్పటికీ నిబంధనలను ఆమెకి వివరించి వాళ్ళకి అధికారులు సర్ది చెప్పారు.
brs పార్టీ నుంచి గెలుపొందాను, మూడు ఓట్లతోటి గెలిచిందని ఆరో మేడం చెప్పారు. మీరు మూడు ఓట్లతోటి గెలిచినామా అని చెప్పి ఇది ఫామ్ అయితే ఇచ్చి ఇచ్చారు. ఇచ్చినాక బయటకు వచ్చేసిన బయటకు వచ్చేసినాక అక్కడనే ఉన్నా. ఎవరికి ఇక ఎవరు లేరు అందుకని నేను ఒక్కదాన్ని ఉన్నా. ఉన్నాక తర్వాత అధికారులు మేడం మళ్ళీ వచ్చి వాళ్ళు అందరు ఇక మూడు మూడు ఓట్లతో ఎట్లా గెలుస్తుంది ఏమో మళ్ళీ రీకౌంటింగ్ చేయాలని రీకౌంటింగ్ చేశారు. లోపల రీకౌంటింగ్ దగ్గర అయితే నాకు ఏం జరిగిందో నాకు కూడా తెలియదు. రీకౌంటింగ్ అయిపోయింది. మళ్ళీ అయిపోయినాక నువ్వు ఒక్క ఓటుతో గెలిచినావమ్మా అని మళ్ళీ ఆమెకి ఎట్లా ఆమెకు ఫామ్ ఇచ్చారు. అయితే నాకు ఇచ్చారు కదా ఫస్ట్ మూడు ఓట్లతోటి నాకు గెలిచిన ఫామ్ ఇచ్చి తర్వాత ఆమెకి ఎట్లా ఇస్తారని అట్లనే నిలబడ్డా. తర్వాత ఇక లోపల ఏం జరిగిందో అధికారులు అందరూ కుమ్మకాయ ఏం చేశారో కూడా నాకు తెలియదు. నాకైతే చాలా అన్యాయం చేశారు సార్. నాకు న్యాయం చేయాలని, నీ అలా ప్రమాణ స్వీకారం చేయాలని నేను కోరుకుంటున్నాను. నాకైతే.